హాయ్ ఫ్రెండ్స్, మనం మెయిన్ డాట్స్ వేసినప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ విడివిడిగా పోతున్నాయి. అయితే నేను చూపించిన విధంగా ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇదిగోండి ఇలా నీట్గా మార్కింగ్ చేసేసుకోండి. మధ్యలో కుట్టు అనేది వేసుకోండి. ఈ డాట్ ఉంది చూడండి, మధ్యలో కుట్టు అనేది మధ్యలో లైన్ ఉంది కదా, ఆ లైన్కి ఈ విధంగా నీట్గా కుట్టు అనేది వేసుకోండి. మూడింటికి అదే విధంగా వేసుకోవాలి. ఎంత జార్జెట్ క్లాత్ అయినా సరే, క్రేప్ సిల్క్ అయినా సరే ఈజీగా మనం డాట్ అనేది వేసేసుకోవచ్చు, మెయిన్ టక్స్ అనేది వేసేసుకోవచ్చు. ఇలా మూడింటిని ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ స్ట్రైట్గా ఈ విధంగా పట్టేసుకొని మనం టక్స్ ఇస్తాం కదా, ఆ రెండు సమానంగా వచ్చేటట్టు పట్టేసుకోండి. ఇలా నీట్గా లాస్ట్లో రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి మనకు మెయిన్ డాట్ అనేది ఎంత చక్కగా వచ్చిందో చూడండి, ఎక్సలెంట్గా వచ్చింది. సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఇవి కూడా అదే నీట్గా కుట్టేసుకోవాలి. ఇదండి ఇలా లాస్ట్లో ఖచ్చితంగా రఫ్ ఇచ్చేసేయాలి. ఇదండి ఇదండి ఇది చాలా జార్జెట్ క్లాత్, అస్సలు మెయిన్ డాట్స్ అనేది వేయడానికే రాలేదనమాట. ఈ విధంగా మనం ట్రై చేస్తే మనకి చాలా పర్ఫెక్ట్గా డాట్స్ అనేది వచ్చేస్తాయి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కొత్తగా నేర్చుకునే వారికి ఇలాంటి టిప్స్ తెలియదు కాబట్టి నేను వీడియో అనేది చేశాను. సేమ్ అదే ప్రాసెస్, ఇది కూడా సేమ్ అదే విధంగా నీట్గా కుట్లు అనేది వేసేసుకోవాలి. చూడండి ఇలా నీట్గా కుట్లు అనేది వేసుకోవాలి. ఇదండి ఈ విధంగా వేసుకున్నాం కదా, ఇందాక ఏ విధంగా కుట్టేసామో దీన్ని కూడా అదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.